ఎవ్వరు బయటకు రారన్నట్టు. ఇప్పుడంతా తినే టైం కదా. ఇక్కడ ఇఫ్తార్ టైం అంటే ఆరున్నర ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది. ఆరున్నర నుంచి ఏడున్నర దాకా కంటిన్యూ చేస్తారన్నమాట. సో శుభ్రంగా నీట్గా ఉంది, ప్రశాంతంగా. ఎంత బాగుంది వ్యూ, మంచిగా ఉంది కదా. చాలా చక్కగా, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా. వాతావరణం కూడా ఎండ లేదు, అంటే చల్లగా ఉంది అన్నట్టు. ఇప్పుడు ఎండాకాలం కానీ ఎండాకాలం లెక్క లేదు, చల్లకాలం లెక్కనే ఉన్నది. మస్తు ఉంది. బయట తిరగచ్చు. ఇది ఇట్లా వాతావరణం చల్లటి గాలి వస్తుంది. కొద్దిగా ముందట కనబడుతుంది మాది యూనివర్సిటీ. మా రూమ్కు యూనివర్సిటీకి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువ అయితే ఏం పడుతుంది. చూడు ఎంత ప్రశాంతంగా ఉంది సిగ్నల్. ఇది సిగ్నల్ అన్నట్టు. ఈ సిగ్నల్ దాటితే యూనివర్సిటీ కనబడుతుంది. చాలా నీట్గా ఉంది కదా, చాలా నీట్గా ఉంది. ఎంత ఎంత మంచిగా ఉంది వ్యూ, సూపర్గా ఉంది కదా. సూపర్గా ఉందంటే సూపర్గా ఉంది, మస్తు ఉంది. కాకపోతే ఏం లేదు, నైస్. నేనైతే అక్కడ యూనివర్సిటీలో ఇఫ్తార్ పార్టీ ఉంది, అది అయిపోయినాక రేపు ఎట్లాగూ కాలేజ్ హాలిడే కాబట్టి కొంచెం చిన్న పని ఉంది, ఆ పని ముగించుకొని మళ్ళీ రిటర్న్ అవుతా ఇంటికి. సో మార్గం మధ్యలో పోయేటప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నా, చూసి చెప్పండి ఎట్లుంది ఏందన్నది. ఇంకేముంది అంతే. సిగ్నల్ కూడా చూస్తా ఎట్లుంటుంది ఏందన్నది, చూసినాక చెప్తుంది ఎట్లుంటుంది ఏందన్నది. చూడండి, ఇదే ఇదే సిగ్నల్, ఇదే సిగ్నల్. ఎంత ప్రశాంతంగా ఉంది ఈ రోడ్డు. ఎందుకంటే ఇప్పుడు ఇఫ్తార్ టైం అయింది కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. ఇగో ఇది అజ్మాన్ అజ్మాన్ బ్యాంక్. ఇది అజ్మాన్ బ్యాంక్. ఇది మెయిన్ రోడ్. మేము వర్క్ వెళ్ళేటప్పుడు ఇదే ఇదే రోడ్ పైన వెళ్తాం అన్నట్టు. చాలా అంటే ప్రశాంతంగా ఉంది అన్నట్టు. ఇప్పుడు ఎవరు బయటకు రారన్నట్టు. ఇప్పుడు అంతా తినే టైం కదా. ఇక్కడ ఇఫ్తార్ టైం అంటే ఆరున్నర ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది. ఆరున్నర నుంచి ఏడున్నర దాకా కంటిన్యూ చేస్తారన్నమాట. సో శుభ్రంగా నీట్గా ఉంది, ప్రశాంతంగా. ఎంత బాగుంది వ్యూ, మంచిగా ఉంది కదా. చాలా చక్కగా, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా. వాతావరణం కూడా ఎండ లేదు, అంటే చల్లగా ఉంది అన్నట్టు. ఇప్పుడు ఎండాకాలం కానీ ఎండాకాలం లెక్క లేదు, చల్లకాలం లెక్కనే ఉన్నది. మస్తు ఉంది. బయట తిరగచ్చు. ఇది ఇట్లా వాతావరణం చల్లటి గాలి వస్తుంది. కొద్దిగా ముందట కనబడుతుంది మాది యూనివర్సిటీ. మా రూమ్కు యూనివర్సిటీకి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువ అయితే ఏం పడుతుంది. చూడు ఎంత ప్రశాంతంగా ఉంది సిగ్నల్. ఇది సిగ్నల్ అన్నట్టు. ఈ సిగ్నల్ దాటితే యూనివర్సిటీ కనబడుతుంది. చాలా నీట్గా ఉంది కదా, చాలా నీట్గా ఉంది. ఎంత ఎంత మంచిగా ఉంది వ్యూ, సూపర్గా ఉంది కదా. సూపర్గా ఉందంటే సూపర్గా ఉంది, మస్తు ఉంది. కాకపోతే ఏం లేదు, నైస్. నేనైతే అక్కడ యూనివర్సిటీలో ఇఫ్తార్ పార్టీ ఉంది, అది అయిపోయినాక రేపు ఎట్లాగూ కాలేజ్ హాలిడే కాబట్టి కొంచెం చిన్న పని ఉంది, ఆ పని ముగించుకొని మళ్ళీ రిటర్న్ అవుతా ఇంటికి. సో మార్గం మధ్యలో పోయేటప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నా, చూసి చెప్పండి ఎట్లుంది ఏందన్నది. ఇంకేముంది అంతే. సిగ్నల్ కూడా చూస్తా ఎట్లుంటుంది ఏందన్నది, చూసినాక చెప్తుంది ఎట్లుంటుంది ఏందన్నది. చూడండి, ఇదే ఇదే సిగ్నల్, ఇదే సిగ్నల్. ఎంత ప్రశాంతంగా ఉంది ఈ రోడ్డు. ఎందుకంటే ఇప్పుడు ఇఫ్తార్ టైం అయింది కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. ఇగో ఇది అజ్మాన్ అజ్మాన్ బ్యాంక్, ఇది అజ్మాన్ బ్యాంక్. ఇది మెయిన్ రోడ్. మేము వర్క్ వెళ్ళేటప్పుడు ఇదే ఇదే రోడ్ పైన వెళ్తాం అన్నట్టు. చాలా అంటే ప్రశాంతంగా ఉంది అన్నట్టు. ఇప్పుడు ఎవరు బయటకు రారన్నట్టు. ఇప్పుడు అంతా తినే టైం కదా. ఇక్కడ ఇఫ్తార్ టైం అంటే ఆరున్నర ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది. ఆరున్నర నుంచి ఏడున్నర దాకా కంటిన్యూ చేస్తారన్నమాట. సో శుభ్రంగా నీట్గా ఉంది, ప్రశాంతంగా. ఎంత బాగుంది వ్యూ, మంచిగా ఉంది కదా. చాలా చక్కగా, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా. వాతావరణం కూడా ఎండ లేదు, అంటే చల్లగా ఉంది అన్నట్టు. ఇప్పుడు ఎండాకాలం కానీ ఎండాకాలం లెక్క లేదు, చల్లకాలం లెక్కనే ఉన్నది. మస్తు ఉంది. బయట తిరగచ్చు. ఇది ఇట్లా వాతావరణం చల్లటి గాలి వస్తుంది. కొద్దిగా ముందట కనబడుతుంది మాది యూనివర్సిటీ. మా రూమ్కు యూనివర్సిటీకి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువ అయితే ఏం పడుతుంది. చూడు ఎంత ప్రశాంతంగా ఉంది సిగ్నల్. ఇది సిగ్నల్ అన్నట్టు. ఈ సిగ్నల్ దాటితే యూనివర్సిటీ కనబడుతుంది. చాలా నీట్గా ఉంది కదా, చాలా నీట్గా ఉంది. ఎంత ఎంత మంచిగా ఉంది వ్యూ, సూపర్గా ఉంది కదా.
సూపర్గా ఉందంటే సూపర్గా ఉంది, మస్తు ఉంది. కాకపోతే ఏం లేదు, నైస్. నేనైతే అక్కడ యూనివర్సిటీలో ఇఫ్తార్ పార్టీ ఉంది, అది అయిపోయినాక రేపు ఎట్లాగూ కాలేజ్ హాలిడే కాబట్టి కొంచెం చిన్న పని ఉంది, ఆ పని ముగించుకొని మళ్ళీ రిటర్న్ అవుతా ఇంటికి. సో మార్గం మధ్యలో పోయేటప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నా, చూసి చెప్పండి ఎట్లుంది ఏందన్నది. ఇంకేముంది అంతే. సిగ్నల్ కూడా చూస్తా ఎట్లుంటుంది ఏందన్నది, చూసినాక చెప్తుంది ఎట్లుంటుంది ఏందన్నది. చూడండి, ఇదే ఇదే సిగ్నల్, ఇదే సిగ్నల్.